ఓంకార రూప గురుదేవా నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. ఓంకార రూప గురుదేవా నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. ఈ ఒక్క పద ఆ పై పదానికి చాలా మొత్తం అక్కలు అంత ఖాళీ ఆడేది మనకి ఇప్పుడు మైకి ఎంత ఫాస్ట్లా ఉంది అక్కడ. ఇక్కడ ఓంకార రూప గురుదేవ నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. అంటే సత్యయాఖ్యల వారైతే శ్రీకరుడు, శుభకరుడు, మంగళకరుడు మనం అనేక నామాలతో కీర్తిస్తాం. ఎవరిని కీర్తిస్తాం? ఆ గురు స్వరూపాన్ని. గురువు అంటే పరమాత్మ. గుకారస్య గుణాతీత రుకారస్య గుణరూపములైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని మనం ఇక్కడ పరమాత్మగా కీర్తిస్తాం. అయితే పరమాత్మని ఇక్కడ మనం ఏ నామంతో కీర్తించాము అంటే ఓంకార రూప గురుదేవ నీకు వందనం అని కీర్తించాం. ఓంకార రూప గురుదేవ నీకు వందనం అంటే పరమాత్మ మరి ఓంకార స్వరూపుడా? పరమాత్మ ఓంకార స్వరూపుడా అంటే ఓంకార స్వరూపుడు అవును అంటే అవును, కాదు అంటే కాదు, అవును అంటే అవును, కాదు అంటే కాదు. ఎందుకంటే ఓంకారానికి మించి ఉంటాడు పరమాత్మ. వేదం ఏమని కీర్తించింది పరమాత్మను అంటే నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అని కీర్తించింది. వేదం ఏమని కీర్తించింది? నిశ్శబ్దం బ్రహ్మోత్స్యతే అన్నారు. మనం చదివే వేదం అదే కదా, మన గురువుగారు చెప్పింది అదే కదా. అంటే నిశ్శబ్దో బ్రహ్మోత్స్యతే అంటే పరం పరబ్రహ్మం అంటే ఎవరు లక్ష్మకే? నిశ్శబ్దో బ్రహ్మోత్స్యతే అంటే పరబ్రహ్మం అంటే ఎవరు? నిశ్శబ్ద స్వరూపుడు, శబ్దం లేనటువంటి వాడు. ఓంకారం అంటే శబ్దం. ఇది ఓంకారం అనేటువంటిది శబ్ద బ్రహ్మం. ఓంకారం అనేటువంటిది శబ్ద బ్రహ్మం. అంటే నిశ్శబ్ద బ్రహ్మాన్ని కీర్తించటానికి ముందు ఓంకారాన్ని కీర్తిస్తున్నాం మనం. శబ్ద బ్రహ్మాన్నే పట్టుకొని నిశ్శబ్దం కాడికి వెళ్ళాలి, శబ్దాన్ని పట్టుకొని నిశ్శబ్దానికి వెళ్ళాలన్నమాట. అవకాశం లేదనమాట అట్లా. అంటే నిశ్శబ్దాన్ని గురించి తెలుసుకోవడానికి కూడా శబ్దం అవసరం. నిశ్శబ్దాన్ని గురించి తెలుసుకోవాలన్నా కానీ శబ్ద జ్ఞానం మనకి అవసరం. ఎట్లా అంటే ఓంకారంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి? ఎన్ని అక్షరాలు కలిస్తే ఓంకారం అంటాం? అంజమ్మ గారు చెప్పుద్ది, అంజమ్మ గారు సీనియర్. ఎన్ని? ఎవరైనా ఇన్ని అక్షరాలు అంటే అక్షరాలు చెప్పాలన్నమాట ఇప్పుడు మళ్ళీ, అర్థమైందమ్మా? సుజాత కాకుండా చెప్పాలి ఎవరైనా.
అదే ఓంకారంలో ఎన్ని అక్షరాలు ఉంటాయో చెప్పడానికి మళ్ళీ మనం ఇన్నిసార్లు ఆలోచించి ఎంత ఆలోచించి ఇప్పుడు మనం ఓంకారానికి సున్నా పెట్టినాం కదా. అంటే ఓంకారానికి యువతలు సున్నా పెట్టినామంటే ఓంకారాన్ని గురించి తెలుసుకొని ఇక ఓంకారం కంటే పైన ఉన్నటువంటి పరిపూర్ణాన్ని తెలుసుకున్నామని సున్నా పెట్టినాం. ఓంకారానికే సున్నా పెట్టినామంటే మరి ఓంకారం గురించి తెలుసుకున్న తర్వాతనేగా సున్నా పెట్టేది
రెండు అక్షరాలేనా?
అమ్మా.
రెండు అక్షరాలు.
సరే, ఇక్కడ రెండు కనబడుతున్నాయేమో, ఎవరైనా చెప్పొచ్చు. ఎన్ని? రెండు అక్షరాల అమ్మాయి. ఓంకారం అంటే రెండు అక్షరాలని కోటేశ్వరరావు చెప్పిండు, ఇంకెవరైనా చెప్పొచ్చు. నువ్వేమన్నా చెబుతావు వినయ్? ఒక్కటే. మా వినయ్ ఒక్కటే అని చెప్పిండు. మా వినయ్ ఒకటన్నాడు, కోటేశ్వరరావు రెండు అన్నాడు, మా భారతకి మూడు అన్నాడు.
ఓ అంటే
సుజాత అన్నాడు, మీరు అన్నారమ్మ మూడని, మీరు రెండు అన్నారు, కోటేశ్వరరావుని రెండు, మా వినయ్ ఒక్కటే అన్నాడు.
రెండన్నాను, రెండన్నా.
ఏకాక్షరి అన్నాడు. అంటే ఒక అర్థంలో ఏకాక్షరి మంత్రం అన్నప్పుడు ప్రణవాన్ని ఉదహరిస్తారు. ఏకాక్షరి మంత్రోపాసన అంటే ఓంకారాన్ని ఉపాసన చేస్తారు, అది ఓకే. రెండు అక్షరాలంటే ఓ ఉంది దాని పక్కన సున్నా ఉంది కదా, రెండు అక్షరాలు అని చెప్పి అలా అనుకుంటున్నారు, అంతేగా. ఓ ఉంది దాని పక్కన సున్నా ఉంది, రెండు అక్షరాలు. మరి ఓంకారం అంటే అదేనా అదేనా అర్థం? ఓంకారం యొక్క సంయమనం ఎలా? ఓంకారం యొక్క సంయమనం అంటే ఇదే అర్థం. మనం ఏం చదువుకున్నాం అంటే అకారము, ఉకారము, మకారము అర్ధమాతృక యొక్క సంయోగం చేత ఓంకారం వినపడుతుంది. ఏమిటది? అకారము, ఉకారము, అర్ధమాతృక. అకారము, ఉకారము, మకారము, అర్ధమాతృక. ఇదేంది అర్ధమాతృక? అదే ఆడొచ్చింది. అర్ధమాతృక అంటే అరక్షరం, ఫుల్ లెటర్ కాదట. మాతృక అంటే పూర్తి అక్షరం. మాతృక అంటే ఏంటి? పూర్తి అక్షరం. అర్ధమాతృక అంటే అరక్షరమే, పూర్తి అక్షరం కూడా కాదంట అది. అంటే ఓంకారం అంటే అకార, ఉకార, మకార అర్ధమాతృకల్ని ఎన్ని అక్షరాలు అంటే త్రీ అండ్ హాఫ్ లెటర్స్ అంటారు. ఒకవేళ క్యాలిక్యులేషన్ ప్రకారం చెప్పాలంటే ఎన్ని అక్షరాలు? మూడున్నర. అర్థమైందా? ఈ మూడున్నర అక్షరాలతోటే మూడు చుట్లన్నర వేసుకున్నటువంటి కుండల్ని జాగృతం అయిద్దని చెప్తారు. కుండల్ని మూడు చుట్లు చుట్టుకుందంటారుగా, మూడు చుట్లు చుట్టుకొని ఇట్లా తలకాయ లేపింది అంటారు కదా. ఈ మూడు చుట్లున్నర చుట్టుకున్న దానికి సంకేతమే ఓంకారం అని చెప్పి కొంతమంది ఉదహరిస్తారు. అంటే మన గురువు గారు చెప్పలేదు కానీ యోగా వాళ్ళు అట్లా చెప్తారు. అర్థమైంది? అయితే అకారము, ఉకారము, మకారము అర్ధమాత్రకంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురియం. అకార, ఉకార, మకార అర్ధమాత్రకలు అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురియము, స్థూలము, సూక్ష్మము, కారణము, మహత్కారణము. ఒక్క ఓంకారాన్ని మనం ఒక్కసారి పూరించితే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురియం అని ఈ నాలుగు అవస్థలకు సంబంధించిన జ్ఞానం కలుగుతుంది. నాలుగు శరీరాలు యాక్టివేట్ అవుతాయి ఓంకారాన్ని కరెక్ట్గా పూరించితే. ఓంకారాన్ని కరెక్ట్గా పూరించితే నాలుగు శరీరాలు ఒకేసారి స్పందించుతాయి. అవునా కదా? అవునా కదా? ఒకసారి పూరించండి. నాలుగు అక్షరాలను కలుపుతూ పూరించాలి. అకార ఉకార మకార అర్ధమాత్రకులను సంయమనం చేస్తూ పూరించాలి. చెప్పు. అంటే ఫస్ట్ అకారం పలుకుతాం, తర్వాత ఉకారం, తర్వాత మకారం. ఇవి మకారం వరకు భ్రూమధ్యం కాడికి వెళ్తుంది, అర్థమైందా? తర్వాత అర్ధమాత్రగా సహస్రారంలోకి వెళ్తుంది. మనం పంపిస్తే, మనకు పంపించడం వస్తే మనకు పంపించడం వస్తే ఈ శబ్దం వెళ్ళి నిశ్శబ్దమైనటువంటి బ్రహ్మమునందు లయమవుతుంది, అంతే. అలా పైకి తీసుకెళ్ళి సహస్రార చక్రంలోకి వెళ్ళినప్పుడు కుంభకం చేయాలి. ప్రణవాన్ని ప్రణవాన్ని ఉచ్చరించిన తర్వాత అలా సహస్రారంలోకి వెళ్ళిన తర్వాత కుంభకం అక్కడ కుంభించాలన్నమాట. ఇది బాహ్య కుంభకంలోకి వస్తాయి, అంతర్కుంభకం కాదు. ప్రాణం మొత్తం బయటకు విడిచిపెట్టిన తర్వాత సహస్రారంలోకి వెళ్ళి నిశ్శబ్ద బ్రహ్మస్థితి అనేటువంటిది మనకి ఆ స్థితి కుదురుతుంది అనమాట. ఇది ప్రణవ సాధన, ప్రణవోపాసన, ప్రణవ సాధన చెప్తారు. సరే, మనకంటే ఇప్పుడు చదువుకున్నాం కాబట్టి చెప్పుకోవడం, ఇది మనకు మన సాధనలో లేదు కానీ మనం చదువుకున్నాం కదా. ఓంకార రూప గురుదేవ నీకు వందనం అంటే ఈ ఓంకారం ద్వారా ఆ గురుస్వరూపాన్ని చేరుకోవటం, వందనం చేయటం, గురువుగారికి వందనం చేయటం. ఎలా? ఈ సాధన ద్వారానే వెళ్ళి పైకి వెళ్ళి కూర్చోవటమే వందనం చేయటం అంటే. ఓకే, అంటే ఓంకారాన్ని పూరించితే శారీరక పరంగా ఉండేటువంటి రుగ్మతలు తగ్గుతాయి. ఆధ్యాత్మిక పరంగా మానసికంగా కూడా మన ఇంద్రియాలు కానీ మనస్సు కానీ బుద్ధి కానీ కూడా చైతన్యవంతం అవటానికి చాలా దోహదం చేస్తుంది. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదే ఇప్పుడు అస్త్రాలు అనే పేరు విన్నారా? అస్త్రాలు అస్త్రాలని ఏం లేదక్కే, అస్త్రాలు శస్త్రాలు రెండు రకాలు ఉంటాయి. ఎన్ని రకాలు ఉంటాయి?
అస్త్ర శస్త్ర
అస్త్రాలు శస్త్రాలు. ఏ అంజమ్మ గారు ఎన్ని ఉంటాయి? రెండు కదా. ఒకటి అస్త్రాలు, రెండు శస్త్రాలు. శస్త్రాలంటే ఏంటి, అస్త్రాలంటే ఏంటి అమ్మ? అస్త్రాలంటే మంత్రాలు. సుజాత చెప్పింది ఏమన్నది? అస్త్రాలంటే మంత్రాలు, శస్త్రాలంటే భౌతికమైన ఆయుధాలు, మెటాలిక్ ఇన్స్ట్రుమెంట్స్. అంటే భౌతికమైనటువంటి ఇనుము, లేకపోతే ఇత్తడి, లేకపోతే వెండి, బంగారము, కంచు, ఇలాంటి వాటితో చేయబడేటువంటి ఆయుధాలు, కత్తి, బల్యం ఇవి ఉంటాయి కదా, వీటితో చేసేటువంటి ఆయుధాలని శస్త్రాలు అంటారు. శస్త్రాలంటే చేత్తో వెళ్ళి కొట్టే, మనిషి మనిషి దగ్గరకు వెళ్ళి అది అది యుద్ధం చేసేప్పుడు చేతులతో ఆయుధాలు ధరించి వెళ్ళి కొట్టాయి.
యుద్ధం చేసేటప్పుడు ఉపయోగపడేది.
మన దేవుళ్ళ చేతుల్లో కనపడతాయి కదా, ఉంటాయి అక్కే దేవుళ్ళ చేతిలో ఉంటాయా?
ఉంటాయి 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 ఉంటాయి.
ఉండవా? ఉండవా? ఇప్పుడు ఆంజనేయ స్వామి చేతిలో ఏముంటుంది?
గద గద
అదొక ఆయుధం, అదే కదా. మరి విష్ణుమూర్తి చేతిలో చక్రం ఉంటుంది.
చక్రం.
మరి ఇట్లా ఒక్కొక్క దేవుడి చేతిలో ఒక ఆయుధం ఉంటుంది. అమ్మవారి చేతిలో త్రిశూలం ఉంటుంది, కత్తి ఉంటుంది, ఎన్ని రకాలు ఉంటాయి ఆయుధాలు, ఇవన్నీ ఉంటాయి. ఇవి శస్త్రాలు. ఇవి శస్త్రాలు. శస్త్రాలు అనేటువంటివి వినియోగించడానికి ఎలాంటి శక్తి అవసరం లేదు, భౌతికమైన శక్తి ఉంటే చాలు. శస్త్రాలు వినియోగించడానికి భౌతికమైన శక్తి ఉంటే చాలు. కానీ అస్త్రాలు వినియోగించాలంటే ఈ భౌతికమైనటువంటి శక్తితో సంబంధం లేదు, భౌతికమైనటువంటి శక్తితో సంకల్పం లేదు. వాళ్లకు అక్షరంతో, ఓంకారంతో, లేకపోతే ఒక మంత్రంతో వాళ్ళు ఆ శక్తిని సంపాదించుకుంటారు. అర్థమైందా? అస్త్రాలు అంటే మంత్రయుక్తమైనటువంటి శక్తితో కూడి ఉన్నటువంటివి అని అర్థం. అస్త్రాలంటే మంత్రశక్తితో కూడి ఉన్నటువంటి. మంత్రశక్తి ఎక్కడుంటుంది? ఇప్పుడు మంత్రశక్తి, ఇప్పుడు మీరు మనం మంత్రం చదువుతున్నాం, గురుగారి మంత్రం, ఆ శక్తి మీరు వస్తా వస్తా ఇంటికాడ బ్యాగ్లో పెట్టరాలా?
లేదు, మనతో పాటే మన ఒళ్ళో
ఏ పద్మకే అమ్మ వస్తా వస్తా బ్యాగ్లో కానీ, ఆ గిన్నెలో కానీ, ఫ్రిడ్జ్లో కానీ ఏమైనా పెట్టొచ్చారా? ఏ అంజమ్మ గారు ఎమ్మటే తెచ్చుకున్నారా ఏంటి?
లేదు.
ఓ మన దగ్గరే ఉంది, మరి ఇంకేముంది? అంటే మనమే అస్త్రాలు, మనమే అస్త్రాలు. అయితే పూర్వకాలంలో మన దగ్గర గురు మంత్రశక్తి ఉంది, గురు అనేటువంటి అస్త్రం ఉంది, గురు శక్తి అనేటువంటి అస్త్రం మన దగ్గర ఉంది. పూర్వకాలంలో వాళ్ళు రకరకాల మంత్రశక్తుల్ని పొందారు, రకరకాల అస్త్రాలు వాళ్ళ దగ్గర ఉండేటువంటివి. నాగాస్త్రము, పవర్ఫుల్ అస్త్రాలు ఏంటంటే పాశుపతాస్త్రము, నారాయణాస్త్రం. శివుడికి సంబంధించిన అస్త్రాల్లో పవర్ఫుల్ అంటే పాశుపతాస్త్రం. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అస్త్రాల్లో నారాయణాస్త్రం, నాగేంద్రుడికి సంబంధించినటువంటి అస్త్రాల్లో నాగాస్త్రము, బ్రహ్మదేవుడికి సంబంధించిన అస్త్రాల్లో బ్రహ్మాస్త్రం. అంటే ఈ మూడు చాలా పవర్ఫుల్. బ్రహ్మాస్త్రం కానీ నారాయణాస్త్రం కానీ పాశుపతాస్త్రం కానీ చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇవి మామూలు అస్త్రాలు కావన్నమాట. అయితే ఇవి ఎవరైతే మరి ఎక్కడి నుంచి వస్తాయి ఈ అస్త్రాలు? ఒక్కళ్ళకే ఉంటాయా అంటే ఎవరైతే ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తారో వాళ్లకు ఆ ఆ శక్తులు వస్తాయి. మంత్రసిద్ధి పొందినటువంటి వాళ్ళకు వస్తాయి. మంత్రం చదివితే కాదు, మంత్రం చదివితే కాదు, మంత్రశక్తిని లోపల ఇన్స్టాల్ చేసుకునేటువంటి స్టెబిలిటీ ఉండాలి. ఆ జ్ఞానం వాళ్ళకు ఉండాలి, ఉంటే వాళ్ళకు వస్తాయి. ఇప్పుడు సపోజు మీరు మన ఒక ఆయనకి ఇక్కడ కారు డ్రైవింగ్ వచ్చిందనుకోండి. ఇప్పుడు మా వినయ్కి కారు డ్రైవింగ్ వచ్చిందనుకోండి, ఏదే వినయ్ కారు డ్రైవింగ్ కొద్దిగా చూపెట్టి మేము చూస్తామంటే ఇక్కడ చూపెట్టగలడా? కుదరదు కదా. ఎందుకంటే ఆ జ్ఞానం లోపలే ఉంటుంది కానీ బయటకు వచ్చేది కాదు. లోపల ఉంటుంది కానీ బయటకు చూపెట్టబడేటువంటిది కాదు. ఇప్పుడు సపోజు ఈ పద్మక్కే గారు ఉన్నారు, టైలరింగ్ వచ్చి అన్నారు, ఏది ఒకసారి చూపెట్టి నీ టైలరింగ్ నాలెడ్జ్ అంటే ఏం చూపెడతారు ఇక్కడ? అది డైరెక్ట్గా ప్రాక్టికల్స్ చేసి చూపెట్టేటువంటివే కానీ భౌతికంగా చూపెట్టే ఇంకా లోపల ఏం కనపడవు. ఇక్కడ మనం వెళ్తూ ఉంటే వీళ్ళు ఫలానా శక్తి ఉంది ఫలానా శక్తి ఉందని ఎలా గుర్తించగలుగుతారు? భౌతికంగా గుర్తించలేరు వాళ్ళు. మనం ఆ పని చేసేప్పుడే వాళ్ళు గుర్తించగలుగుతారు. ఓకే, ఇవి అలాగే ఈ అస్త్రాలకు సంబంధించినటువంటి శక్తి కూడా వాళ్ళు ఆయా మంత్రాలను పఠించి ఆయా శక్తులను పొందారు. ఇంకోటి ఏంటంటే గురువులైనటువంటి వాళ్ళ దగ్గర ఆ శక్తులు ఉంటాయి. గురువులైనటువంటి పూర్వకాలంలో గురువులకు ఆ శక్తులు ఉన్నాయి ఉంటాయి. వాళ్ళ శిష్యులకి ఆ శక్తులను వాళ్ళు ప్రజెంట్ చేసేవాడు. ఇప్పుడు శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు విశ్వామిత్రుడు వెంట వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇలాంటి అస్త్ర శక్తిని ప్రజెంట్ చేయటం అనేటువంటిది మనం గుర్తించవచ్చు. మనకు రామాయణంలో బాలకాండలో కనిపిస్తుంది అనమాట. శ్రీరాముడు లక్ష్మణుడు, రామలక్ష్మణుడు విశ్వామిత్రుడి వెంట తాటకి వీళ్ళని సంహరించడానికి వెళ్ళినప్పుడు విశ్వజిత్ యాగం చేసినప్పుడు ప్రొటెక్ట్ చేయటం కోసం వీళ్ళకి అవన్నీ నేర్పిస్తారనమాట. అవన్నీ కూడా నేర్పిస్తాడు. విశ్వామిత్రుడు వాళ్ళకి మొత్తం ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే యుద్ధానికి తీసుకెళ్తాడు. ముందు ఋషుల యొక్క ఆశ్రమానికి తీసుకువెళ్తాడు. ఒక భక్తుడు ఎలా నడుచుకోవాలి, ఒక గురువు దగ్గర ఒక శిష్యుడు ఎలా నడుచుకోవాలో ఈ నాలెడ్జ్ అంతా నేర్పిన తర్వాతనే అస్త్రవిద్య నేర్పిస్తాడు. అస్త్రవిద్య నేర్చుకోవడానికి కూడా ఒక అర్హత ఉండాలన్నమాట. అర్హత లేనటువంటి వాళ్లకు అస్త్రాలు ఇవ్వకూడదు. ఎందుకంటే అస్త్రాన్ని దుర్వినియోగం చేయకూడదు. దుర్వినియోగం చేస్తే ఆ ప్రాబ్లమ్స్ వేరే ఉంటాయి. సద్వినియోగం చేయగలగాలన్నమాట. అవసరమైనప్పుడు మాత్రమే వినియోగించాలి. అనవసరంగా వినియోగిస్తే దుర్గతిని పొందుతారు. ఇప్పుడు అశ్వత్థామ లాంటి వాడు ఉన్నారు. అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని పంచ ఉప పాండవుల మీద ప్రయోగిస్తాడు, తత్కారణంగా దుఃఖాన్ని పొందుతాడు. మళ్ళీ అలాగే అశ్వత్థామ పరీక్షిత్ మహారాజు కడుపులో ఉన్నప్పుడు, పరీక్షిత్ మహారాజు అప్పుడు కూడా ప్రయోగిస్తాడు. అంటే ఇవన్నీ మనం దృష్టిలో ఉంచుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక శక్తిని దుర్వినియోగం చేయకూడదు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఓకే, మీకు ఎగ్జాంపుల్ ఒకటి మనకు అర్థమైంది, ఒకసారి గుర్తు చేస్తా. ఒకసారి ఇంద్రుడు కొడుకు ఇంద్రుడు కొడుకు కాకి రూపంలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇంద్రుడు కొడుక్కి శ్రీరాముడికి కొంచెం కాంట్రవర్సీ వస్తుంది. ఇంద్రుడు కొడుకుకి శ్రీరాముడికి కాంట్రవర్సీ వస్తుంది. శ్రీరాముడు ఒక చోట కూర్చొని ఉంటాడు. అయితే ఇంద్రుడు కొడుకు వెళ్తూ ఉంటాడనమాట. చెప్తే వినడనమాట, చెప్తే వినడనమాట. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఏం చేస్తాడంటే అక్కడ ఒక గడ్డి పూచ ఉంటే ఆ గడ్డి పూచను మంత్రించి విడిచిపెడతాడు. అక్కడ కత్తి ఉంది ఆయన దగ్గర, కత్తి లేదు, గద లేదు, ఏమీ లేదు. కూర్చున్నాడు అక్కడ, ఒక పుల్ల ఉంది, పుల్ల తీసుకొని ఇలా అన్నాడు అంతే. పుల్లాకి అపారమైన శక్తి వచ్చింది, అతను సంహరించడానికి వెంటపడుతుంది. ఎన్ని లోకాలు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రొటెక్షన్ లేదనమాట. ఎక్కడ ప్రొటెక్షన్ లేదు. అయ్యా ఏం చేయాలంటాడు. అప్పుడు కాకి రూపంలో ఉంటాడనమాట. అప్పుడు చెప్తాడనమాట, మరి ఎలా నేను నీకు సరెండర్ అవుతున్నా, నన్ను రక్షించండి అంటే, ఒక అస్త్రాన్ని విడిచిపెట్టిన తర్వాత అవతలి వాళ్ళకు గాయం చేయకుండా అది రిటర్న్ రాదు, ఉపసంహరింపబడదు. అది ఉపసంహరింపబడాలంటే ఏదో ఒక అవయవం నీది డ్యామేజ్ అవ్వాలి అని చెప్తే అప్పుడు ఏం కోరుకున్నామంటే అప్పుడు ఒక కన్ను కాకి రూపంలో ఉన్నప్పుడు ప్రయోగించాడు కాబట్టి అతని యొక్క కన్ను డిస్మాంటిల్ చేసి ఆ అస్త్రం ఉపసంహరింపబడినట్టు అనేటువంటిది మనం చూస్తాం అన్నమాట రామాయణంలో. అంటే ఏంటర్థం, ఒక అస్త్రాన్ని ప్రయోగించిన తర్వాత ఉపసంహరింపబడటం అనేటువంటి అంత తేలిక చదువు. శ్రీరామచంద్రమూర్తే చేతులు ఎత్తేసింది, అది ఉపసంహారం కాదని. ఏదో ఒక అవయవం డ్యామేజ్ అవ్వకుండా అది రాదనడు. అది అలాంటి శ్రీరాముడికే ఉపసంహారం లేదని చెప్పినప్పుడు ఇక మామూలు వాళ్ళు వేసే అస్త్రాలకి ఏముంటుంది? అందుకే మాట అనేటువంటిది ఒక భక్తుడి యొక్క మాటకు అపారమైనటువంటి శక్తి ఉంటుంది. అర్థమైందా? ఊరికనే ఖర్చు అయిపోయింది, ఊరికనే ఖర్చు అయిపోయింది. సపోజ్ ఎలా అనేదానికి ఎగ్జాంపుల్ చెప్తా, వాళ్ళు ఓకే అన్నదాకా చెప్తాను. ఒక కత్తికి ఒక ఆయన పదును పట్టుకొని వచ్చిండు. ఒక ఆయన ఒక కత్తికి పదును పట్టుకొని వచ్చిండు. పదును పెట్టిన గట్ మంచి పదును పెట్టిండు, పద్మకే గట్టిగా పదును, చాలా షార్ప్గా ఉంది.
ఆ కత్తి ఎంత షార్ప్గా ఉందంటే అంత షార్ప్గా ఉంది. వస్తా వస్తా అక్కడ ఒక చెట్టు ఉంటే నరికిండు, మళ్ళీ ఇంకో చెట్టు ఉంటే నరికిండు, ఇంకో చెట్టు ఉంటే నరు నాలుగు చెట్లు నరికిండు. ఇప్పుడు దానికి పదును ఉంటుందా? మొత్తం పోయింది, ఉన్న పదునంతా పోయింది. అంటే నాలుగు చెట్లను నరకటంతో ఆయనకున్నటువంటి ఆ కత్తి లేకపోతే ఆ గొడ్డలి పవరు కోల్పోయాడు. మళ్ళీ ఇంకో నాలుగు చెట్లను కొట్టాలంటే మళ్ళీ పదును పెట్టాలి, మళ్ళీ పదును పెట్టాలి, మళ్ళీ చెట్టును నరకాలంటే పదును పెట్టాలి. అర్థమైందా? అలాగే మనకున్నటువంటి శక్తి ఒకళ్ళని తిట్టడంతో, ఇద్దరిని తిట్టడంతో, ముగ్గురిని తిట్టడంతో, నలుగురిని విమర్శించడంతో పోయింది. మన పదును పెట్ట అది అయిపోయింది. ఇప్పుడు కొంతమందికి అయితే ఒకరిని తిడితేనే అయిపోయింది. కొంతమందికి కొంచెం ఎక్కువ రోజులు మంత్రం చదివి ఇప్పుడు ఒక పది రోజులు పదిహేను రోజులు అనుష్ఠానం చేసి గట్టిగా ఉంటారు కదా, వాళ్ళంటే ఒక ఐదారు గుంట తిడితే పోయింది వాళ్ళకి, పుట్టుకో అంటది. ఐదారు తిట్టిన తర్వాత ముఖమంతా ఏలబడి ఉంటుంది అనమాట, గ్లో ఉండదు అనమాట, ఆ ఫేస్లో ఆ గ్లో ఉండదు. పిన్నాం కదా, ఏందే మొన్నటిదా బాగానే ఉంది, ఇప్పుడు ఏలాడబడ్డటం బాగానే తింటున్నాను, తిండి బాగానే ఉంటుంది కానీ ముఖంలో తేజస్సు ఉండదు. ఎందుకు ఉండదు? ఎనర్జీ కోల్పోయాడు. మంత్రం చదవటం గొప్ప కాదు, శక్తిని నిలుపుకోవటం గొప్ప. మనం ఎక్కడెక్కడ మన శక్తి ఎక్కడెక్కడ కోల్పోతున్నామో తెలుసుకొని దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎక్కువ శక్తి మాట ద్వారా ఖర్చు అవుతుంది. మన శక్తి ఎక్కడ ఖర్చు అవుతుంది? మాట ద్వారా ఖర్చు అవుతుంది, చూపు ద్వారా ఖర్చు అవుతుంది, స్పర్శ ద్వారా ఖర్చు అవుతుంది. కొంతమంది భావావేశంతో పిల్లగాడికి ఏదైనా బాగాలేదు, ఏదా నేను బొట్టు పెడతారా అంటాడు. భావావేశంతో వచ్చి బొట్టు పెడతారు. బొట్టు పెడితే వాడికి తగ్గింది పో అంటాడు. ఇంకోసారి ఇంకో పిల్లగాడు కనబడదా బొట్టు పెడతా అంటాడు. అంటే బొట్టు పెడితే వాడికి తగ్గిందంటే నీ ఎనర్జీ ఖర్చు అవుతుందని అర్థం. వీడికి తెలియదు అనమాట. నేను గొప్పోడిని అవుతున్నా గొప్పోడిని అవుతాను, నీ గొప్పోడు కావడం కాదనమాట, నీ శక్తి తగ్గుతుంది, పదును తగ్గుతుందని అర్థం.
బాగా వచ్చింది అయ్యగారు బోధ ఇంతమంది.
అర్థం కత్తికి పదును తగ్గడం అంటే అది కాదు.
అంటే వాడు ఇబ్బంది పడుతుందని చూడలేక పెట్టటం అది.
ఆ.
ఇప్పుడు నేను అమ్మ ఇప్పుడు నేను భారతక్కి గురించి చెప్పినా,
నాకు
అంటే అయ్య- అయ్యగారు ఎవరికి వాళ్ళు అన్వయించుకోవడమే ఇది.
భారత భలే ఉందిలే, భారతక్కే భలే ఉంది నన్ను అంటుంది.
ఎవరిలో ఉన్న భావాలు వాళ్ళు అన్వయించుకోవడమే అంతే. ఇది
ఈ ప్రపంచంలో ఎక్కువ వేస్ట్ అయ్యేటువంటిది వాక్శక్తి ద్వారా. ఇంకా వాక్శక్తి కంటే కూడా ఇంకా ఫాస్ట్గా ఎనర్జీ రిలీజ్ అయ్యేటువంటిది సంకల్ప శక్తి. అర్థమైందా? మాట్లాడకుండా కూడా మనసులోనే సంకల్పం చేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ ఉంటా, ఎక్కడుండి ఎవరినన్నా తిట్టా అనుకో, తిడితే ఖచ్చితంగా వెంటనే లాస్ అయిపోయింది, నాకు తెలియదు, ఖచ్చితంగా లాస్ అయిపోయింది.
ఇక్కడ కాదులే కానీ ఇప్పుడు మనం ఆశ్రమంలో ఎందుకుంటాంలే కానీ పెళ్ళిళ్ళకి ఫంక్షన్ కాడికి వెళ్ళినప్పుడు చూసుకుంటాం మనం. అక్కడ ఏమంటారంటే, చూడు భలేగా రెడీ అయ్యి వచ్చింది, భలేగా రెడీ అయ్యి వచ్చిందేమే, వాము నేను ఎట్టు వస్తుంది అనుకోవాలా, ఆ నగలేంటి, అది దాని ఆ నడవడికేంటి, వాము ఎట్ట తింటుంది
కానీ బాగుంటాయి.
అంటే కరువు పట్టినోడు తిన్నట్టు తింటుంది అంటే అమ్మా ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు నేను మనసులో ఏదనుకోవాలంటే నేను మీతోటి ఏదన్నా డైరెక్ట్గా మాట్లాడగలిగిందే మనసుతో అనాల. నేను మనసులో కూడా ఎలాంటిది అనుకోవాలా, ఇప్పుడు మీరు కనిపించారనుకో, మీరు కనిపించితే నేను ఏం మాట్లాడగలుగుతానో మనసులో కూడా అదే అనుకోవాలి. ఒకవేళ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా బుజ్జితో ఏదైనా మాట్లాడనుకోండి, మీరున్నప్పుడు నేను ఏం మాట్లాడతానో మా బుజ్జితో కూడా అదే మాట్లాడాలి, మా భారతక్కయ్యతో కూడా అదే మాట్లాడాలి. పోనీ ఈ పద్మక్కయ్య గారి దగ్గరకు వచ్చారనుకోండి, ఈ పద్మక్కయ్య గారి దగ్గర నేను ఎప్పుడైనా మీ గురించి మాట్లాడాలనుకోండి, మీరున్నప్పుడు నేను ఏం మాట్లాడతానో వీరితో నేను అదే మాట్లాడాలి. ఒకవేళ నేను వీరితో ఏదైనా మాట్లాడుతాను అనుకో, మీరు అప్పుడే ఆటో వస్తుంది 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 ఆగాగు
అది కూడా దోషమే కదా అయ్యగారు.
అంటే ఏంటి అర్థం?
నిర్భయం ఏదైనా అంటే మొత్తం కానేసేయాలి
ఆహా, వస్తున్నారు వస్తున్నారు వారు వస్తున్నారు, మాట్లాడు మాకు మాట్లాడు అంటే ఏంటి అర్థం అంటే నేను తప్పు మాట్లాడుతున్నాను అర్థం.
అంతే అంతే కదా.
ఒకటే ఫండ్, మీరు వస్తుంటే నేను వెంటనే మూసుకున్నా అంటే నీ మీ గురించి నేను తప్పుగా మాట్లాడుతున్నాను.
ఆ, తప్పు.
ఇవే మన ఎనర్జీ లాసు.
ఉమ్.
అర్థమైందమ్మా? మనిషి పూజ చేస్తే సక్సెస్ కాడమ్మా, పూజలు చేస్తే మనిషికి అభివృద్ధి ఉండదు. మనసు పవిత్రంగా ఉంటేనే సక్సెస్ అవుతాడు. మనసు పవిత్రంగా లేకుండా చేయబడేటువంటి పూజను పరమాత్మ యాక్సెప్ట్ చెయ్యడు. అమ్మ సపోజు కుళ్ళిపోయిన పండును మనం పెడతామా?
పెట్టాను
కుళ్ళిపోయిన పండును మనమే పక్కన పెడతాము. పరమాత్మ పెట్టడా పక్కన?
అంతే
పరమాత్మ పెట్టడమ్మా మనల్ని?
పెడతాను.
అర్థమైందమ్మా? మనసు పవిత్రంగా ఉండేట్టుగా మనం ప్రయత్నం చేయాలమ్మా. అలా పవిత్రంగా ఉండేటువంటి చేస్తే అసలు ఇన్ని మంత్రాలు చదవక్కల, ఒక్క మంత్రం చదివితే అపారమైన శక్తి వస్తుంది. ఇప్పుడు కబీర్ దాస్ గారు అదే చెప్తారు, విన్నదే పాతదే మళ్ళీ ఒకసారి గుర్తు. మా కబీర్ దాస్ గారు ఊరు వెళ్తారు, కమాల్ దాస్ ఉంటాడు ఇంట్లో, కమాల్ దాస్ గారు ఇంట్లో ఉంటారు. వాళ్ళు ఎవరో బాధతో ఉంటే వస్తారు, వచ్చి అయ్యా నాన్నగారు ఉన్నారంటే, అయ్యా నాన్నగారు ఊరు వెళ్ళారు, మరి సాయంత్రం అవుతుందంటే, అయ్యో మేము అర్జెంటుగా వెళ్ళాలా, మేము ఊరు వెళ్ళాలంటే దూరం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, ఎట్లా మాకు ప్రాబ్లమ్స్ ఉండే నాన్నగారి దగ్గరకు వస్తే చెప్పుకుంటే మా ప్రాబ్లమ్స్ తీరుతాయని చెప్పి వచ్చాము అని చెప్తారన్నమాట. అప్పుడు కబీర్ దాస్ ఈయన అంటాడు, సరే అయితే నేను ఒక మంత్రం చెప్తా, మా నాన్నగారు ఎవరికైనా అదే మంత్రం చెప్తారు, నేను ఆ మంత్రం చెప్తా, అది మూడు సార్లు మీరు చదువుకోండి, మీకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అని చెప్తారు. సరే ఆయన మూడు సార్లు చెప్తారు, వెళ్తారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ ప్రాబ్లం క్లియర్ అయింది. వాళ్ళ నాన్నగారు సాయంత్రం వచ్చిన తర్వాత మరి ఈ విశేషాలు ఏంటంటే ఇట్లా పలానా ఊరు నుంచి భక్తులు వచ్చారు, మరి వాళ్ళకి ప్రాబ్లం ఉందంటే మంత్రం మూడు సార్లు చదువుకోమని అంటే ఆయన కోపపడతారు అనమాట. కబీర్ దాస్ గారు కోపపడతారు కమాల్ దాస్ మీద, ఏమిరా వాళ్ళకున్న చిన్న ప్రాబ్లంకి మూడు సార్లు మంత్రం చదువుకోవాలా, ఒక్కసారి చదువుకుంటే సరిపోయేదిగా అంటాడు. అంటే మంత్రశక్తిని అసలు చిన్న చిన్న వాటి కోసం ఎక్కువ వాడక్కర మంత్రాన్ని, అసలు ఒక్కసారి చదివితేనే మన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలా. ఎప్పుడు మన సంకల్పం బలంగా ఉన్నప్పుడు, మన మనసు పవిత్రంగా ఉన్నప్పుడు, మన మనసు పవిత్రంగా ఉన్నప్పుడు, ఇంద్రియాలు పవిత్రంగా ఉన్నప్పుడు ఒక్కసారి మంత్రాన్ని ఉచ్చరిస్తేనే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇన్నిసార్లు చదవాలా? మనకి చెప్తారు కదా, గురు పాదోదకం ఎంత శక్తివంతమైంది అని చెప్తారు కదా. సప్త సముద్రాల మొత్తం కలిపినా కానీ గురు పాదోదకంలో ఉన్నటువంటి రేణువులో వెయ్యో భాగం, అదే కదా మనం చెప్పేది. గురు పాదోదకంలో ఉన్నటువంటి ఆ నీటి బిందువులో దాన్ని వెయ్యి భాగాలుగా చేస్తే ఆ వెయ్యో భాగం చాలు సప్త సముద్రాల్లో స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. అర్థం ఇప్పుడు అనుకుంటారు గురువు గారు పాదాలు కడిగినప్పుడు వచ్చే తీర్థం కదా అది అనుకుంటారు, అది కాదు. అర్థమైందా? ఇది ఎందుకంటే గురువుగారి యొక్క పాదాలు కడగటం కానీ పూజ చేయడం ఇవన్నీ ఏంటంటే మనలో ఉన్న అహంకారాన్ని మమకారాన్ని తగ్గించడం కోసం. అంటే నిజంగా ఆ గురువు కూడా నిజంగా శక్తిని సహస్రారంలో నుంచి కనుక బొట్టన వేలు ద్వారా వదలగలిగితే ఆ పాదోదకానికి కూడా అంత శక్తి ఉంటుంది. గురువు కూడా శిష్యుడు ఆ పాదతీర్థం తీసుకునేటువంటి సందర్భంలో మనసుని ఆ దృష్టిని సహస్రారంలో కేంద్రీకృతం చేసి ఉంచి అక్కడ ఉన్నటువంటి శక్తిని గనక ఈ బొట్టన వేలు ద్వారా ఈ మహానాడి ఉంటుంది, అందరికీ మహానాడి ఉంటుంది, గురువుకి యాక్టివేషన్లో ఉంటుంది. మహానాడి అనేటువంటిది గురువుకి యాక్టివేషన్లో ఉంటుంది. ఎప్పుడైతే బొటన వేలు యొక్క ఈ భాగంలో బొటన వేలు యొక్క ఈ భాగంలో సృష్టించినప్పుడు ఆ లోపల సహస్రార చక్రంతో కనెక్ట్ అయినది ఇట్లా ప్రెస్ చేయంగానే ఎమ్మటే వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి హ్యాండ్ వాష్ చేసుకునేటువంటి అవి ఉంటాయి కదా, ఇలా ప్రెస్ చేయంగానే వస్తా ఓ డ్రాప్ రాదా, వస్తా రాదా? ఇలా ప్రెస్ చేయంగానే సంతూరు ఇవన్నీ వస్తాయి, ఏమంటారు వాటిని, క్లీన్ చేసుకునేటువంటివి, డెటాల్ ఇవన్నీ క్లీన్ చేసి ఇట్లా పైన ఒకసారి బటన్ ప్రెస్ చేస్తే కింద లిక్విడ్ డ్రాప్ వస్తుంది కదా, అలాగే ఒక్కసారి ఇక్కడ బొట్టన వేలు కాడ ఇక్కడ ప్రెస్ చేస్తే గురువు యొక్క సహస్రార చక్రంలో ఉన్నటువంటి ఎనర్జీ పాస్ అవుతుంది. అది ఎవరు అసలు గురువు గారికి ఎనర్జీ ఉంటే, గురువు గారికి ఎనర్జీ ఉంటే వస్తుంది. ఇది ఒక అర్థం అనమాట. అది ఎంత అంటే ఆ పాద ఉదకం ఒక బిందువును వెయ్యి భాగాలు చేస్తే ఆ వెయ్యో భాగం చాలట అపారమైనటువంటి శక్తి రావటానికి. ఒక్క మాట అయిపోతుంది వచ్చి. మనకి ఇంకొక మాట చెప్తారు లలితా సహస్రనామంలో, బిందు తర్పణ సంతుష్ట అన్నారు.
బిందు తర్పణ సంతుష్ట అన్నారు. భగవద్గీతలో పత్రం పుష్పం ఫలంతో ఏమని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ కాసిన నీళ్ళు ఇచ్చినా చాలన్నారు. లలితా సహస్రనామాలనే ఒక బిందువును సమర్పిస్తే చాలన్నారు. ఇక్కడ బిందువును సమర్పించితే సరిపోయింది అన్నది ఈ బిందువులు కాదు, నీళ్ల బిందువులు కాదు, అమృత బిందువు. దీనికి ఒక ఉపనిషత్తు ఉంది, అమృత బిందోపనిషత్తు అని ఉంది. పరమాత్మకు సమర్పించవలసినటువంటి బిందువు మామూలు నీళ్లు కాదు, అమృత బిందువును సమర్పించాలి. అది ఎలా సమర్పించాలో అమృత బిందు ఉపనిషత్తులో ఉంది. మనం కూడా ప్రాణాయామం చేస్తే కూడా ఆ అమృతం జాలు వారినప్పుడు ఆ బిందువును పరమాత్మకు సమర్పిస్తే చాలు. అదే అది ఒక్క బిందువు చాలు మనల్ని పునీతం చేయటానికి, మనలో ఉన్నటువంటి మాలిన్యాలన్నింటినీ తొలగించడానికి. సమర్పించాల్సిన నీళ్లు సమర్పించడం నీళ్ళని కాదు, అమృత బిందువును సమర్పించాలి. ఇప్పుడు మనకు చెప్పినట్టు గురుపాదుకులు ఇవే కదా, సహస్రార చక్రంలో ఉన్నటువంటి గురుపాదుకులు. ఇక్కడే ఉంటుంది అమృతం, ఇక్కడి నుంచి వచ్చేటువంటి బిందువు గురుపాద రేణు అంటే సహస్రార చక్రంలో నుంచి వచ్చేటువంటిది అమృతం ఏదైతే ఉన్నదో ఆ అమృత బిందువును పరమాత్మకు సమర్పించాలి. అంతేగాని నీళ్లు సమర్పించడం అని కాదు అర్థం. ఓకే, ఒకవేళ ఆ సహస్రారంలో ఉన్నటువంటి శక్తిని రిలీజ్ చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి గురువు ఎవరైతే ఉంటారో ఆ గురువు యొక్క పాదోదకం కూడా అంత పవిత్రమైనటువంటిది, అంత శక్తి సామర్థ్యం కలిగి ఉంటుంది. అట్లా. ఓకే, జయతల సద్గురు ప్రభు మహారాజు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.